అంటే దానికి కూడా ఒక పురాణం ఉందండి. శాస్త్రంలో మన పెద్దవాళ్ళు చెప్పినట్టు రాగి చెంబు రాకూరుస్తుంది. అంటే రాగి చెంబుకు చెడును చంపి మంచిని నిలుపజేస్తుంది. ప్రతి ఒక్క మనిషికి నీరు జీవనాధారం కదండి. మనకు నీరు ఎంతో అవసరం. సో అలా రాగి చెంబులో మనము ఈశాన్యంలో నీళ్లు పోసి ఉంచడం వల్ల ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇది శాస్త్ర ప్రకారం అయితే మన పెద్దవాళ్ళు చెప్పిన ఒక మంచి ఆచారం అండి. ఇలా చేయడం వల్ల రాగి చెంబుకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి మనము రాగి చెంబులో ఈ పరిహారాన్ని చేస్తామండి. గంధం, కుంకుమ బొట్లు.